స్టార్ హీరోల సినిమాలకి ప్రత్యేకమైన గుర్తింపైతే ఉంటుంది. వాళ్ళ సినిమాలు థియేటర్లలోకి వస్తున్నాయంటే చాలు నానా హంగామా చేస్తూ ఉంటారు. ముఖ్యంగా వాళ్ళ అభిమానులు చేసే సందడి అంతా ఇంతా కాదు. అయితే హీరోలు మాత్రం ఆ పొజిషన్కి రావటానికి వాళ్లకంటూ ఒక సపరేట్ ఐడెంటిటీని క్రియేట్ చేసుకోవటానికి అహర్నిశలు ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇండియన్ సినిమా ఇండస్ట్రీలో చాలామంది హీరోలు వాళ్లకంటూ ఒక ప్రత్యేకతను ఏర్పాటు చేసుకుంటున్నారు. ఇప్పటికే బాహుబలి సినిమాతో భారీ ఇమేజ్ని సంపాదించుకున్నాడు ప్రభాస్. ఇక ఇప్పుడు చేస్తున్న సినిమాలతో తనకంటూ ఒక స్పెషల్ ఐడెంటిటీని సంపాదించుకోవటమే లక్ష్యంగా పెట్టుకుని ముందుకు సాగుతూ ఉండటం విశేషం. మరి ఏది ఏమైనా కూడా ఆయన చేస్తున్న ప్రతి సినిమా ఏదో ఒక వైవిధ్యమైన కథాంశంతో తెరకెక్కుతూ ఉండటం విశేషం. ఇక ఇలాంటి సందర్భంలోనే ప్రభాస్ సినిమాలో ఒక చిన్న పాత్ర అయినా సరే చేయటానికి మేము సిద్ధంగా ఉన్నాము అంటూ చాలామంది స్టార్ హీరోలు చెబుతూ ఉండటం విశేషం. తమిళ్ సినిమా ఇండస్ట్రీకి చెందిన సూర్య అయితే ప్రభాస్ సినిమాలో నటించాలని ఉందని బాహుబలి సినిమా సమయం నుంచి చెబుతూనే ఉన్నారు. కానీ దర్శక నిర్మాతలు ఆయనకు సరిపడా పాత్రని ప్రభాస్ సినిమాలో రాయలేకపోతున్నారు. ఆయన నటిస్తానన్నాడు కదా అని ఏదో ఒక చిన్న పాత్రను అతని చేత చేయించటం దర్శకులకు ఇష్టం లేదు. ఆయన చేయాలంటే ఒక పవర్ఫుల్ పాత్ర ఉండాలి, అలా అయితే బావుంటుంది. లేకపోతే మాత్రం ఆ పాత్రకి పెద్దగా ప్రాధాన్యత అయితే ఉండదనే ధోరణిలో మన దర్శక నిర్మాతలు ఆలోచిస్తున్నారు. ఇక రీసెంట్గా మంచు విష్ణు సైతం నేను ప్రభాస్ సినిమాలో నటిస్తాను అంటూ స్పిరిట్ సినిమాలో నటించటం కోసం ఆ సినిమా యూనిట్ వాళ్ళు నిర్వహించే ఆడిషన్స్కి తను అటెండ్ అవుతానని ఫామ్ను కూడా ఫిల్ చేసి సబ్మిట్ చేశాడు. మరి మొత్తానికైతే మంచు విష్ణు చేస్తున్న కన్నప్ప సినిమాలో ప్రభాస్ కీలకమైన పాత్రలో నటించాడు. ఇక దాంతో ఈ సినిమా మీద భారీ బజ్ అయితే క్రియేట్ అవుతుంది. ఎలాగైనా సరే ఈ సినిమాతో సూపర్ డూపర్ సక్సెస్ని సాధించి తను కూడా ఇండస్ట్రీలో స్టార్ హీరోగా వెలుగొందాలనే ప్రయత్నంలో మంచు విష్ణు ఉన్నాడు. మరి తను అనుకున్నట్టుగానే ఈ సినిమాలో ఆయనకంటూ ఒక ప్రత్యేకమైన ఐడెంటిటీని క్రియేట్ చేసుకుంటాడా లేదా అనేది కూడా తెలియాల్సి ఉంది. ఇక మంచు విష్ణు ప్రభాస్కి మధ్య మంచి సన్నిహిత సంబంధం ఉండటంతో ఒకరి సినిమాలో ఒకరు నటించడానికి సిద్ధంగా ఉంటున్నారు. కానీ ప్రభాస్ సినిమాలో మంచి విజయం సాధించటం వల్ల పెద్దగా ఒరిగేదైతే ఏమీ ఉండదని ప్రభాస్ అభిమానులు సైతం అభిప్రాయపడుతున్నారు.